శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నవాని భారత పతాకమా, స్వరాజ్య వర్ణకేతనమా, పవిత్ర భారత ధరాతలంబున పరాయి పాలన మంత్రమునర్చి పంజర విముక్త కదముగా అంబర వెలిసిన స్వతంత్రమా, స్వేచ్ఛా సాధన సమరంలో ముందుకు నడిచిన పతాకమా, స్వాతంత్రం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్యరాజు, పుష్కల బ్రిటిష్ మద్దల జారను హడలెత్తించిన అంకుశమా, సమరావనిలో సహోదరానికి అండగా నిలిచిన ఆయుధమా.
చార్మినార్కి వెళ్ళి అట్లే చక్కగా ఇది నీకు ఇక్కడ వచ్చేది అవసరం లేదు. ఆ?
పొద్దుగాల తిన్నా.
ఎల్లమ్మ గుడికి వచ్చాం.
ఇక్కడ
పావన్కి అయితే అనుకున్నట్టు వచ్చింది. మంచి స్కూల్లో జాయిన్ అయిండు. హ్యాపీ. ఆ ఎల్లమ్మ తల్లి దీవెన మాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. ఎల్లమ్మ తల్లి నమ్ముకుంటే ఎవరికి అన్యాయం మాత్రం చేయదు. ఆ ఎల్లమ్మ తల్లి ఎప్పుడు దీవెన అందరిపై ఉండాలి. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఆ ఎల్లమ్మ తల్లి దీవెన అందరికీ ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
మా చిన్నోడు పట్టుకోమ అక్కడ పోయింది ఫ్రెండ్స్.
మా చిన్నోడు అయితే వాడికి వెళ్తలేడు, అక్కడ చూస్తుండు, బండ్లను చూస్తుండు ఆయన. సరస్వతి మాత. ఆ ఎల్లమ్మ తల్లి దయ దీవెనలు ఎప్పుడూ అందరిపై ఉండాలి. అందరూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికాడ జామ చెట్టుకు జామకాయలు బాగానే కాశాయి.
వాళ్ళ ఇంటికి వచ్చాము. జామ చెట్టుకు జామకాయలు బాగానే కాసినాయి. ఇగో మా ఆయననే తింటున్నాం. ఏం చేస్తున్నానా చియా?
చియా, చియా, చియా.
ఏం చేస్తున్నావు చియా? చియా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నా అన్న?
చియారా? వైఫై.
బాగుందా బాదుషా? ఆ? ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఆ? చాక్లెట్ కావాలా? పప్పి మరి. పప్పి, పప్పి షియాన్ మా చెల్ల కొడుకు. పప్పి, పప్పి చాక్లెట్ వద్దా? బాదుషా ఇంకోటి ఇప్పి వద్దా మరి? వద్దా బాదుషా వద్దా? కావాలా? కావాలైతే పప్పి ఇయ్యాలి. అగ్గో, ఓ బాదుషా తింటుంది. ఎవరు తెచ్చిరమ్మా? పెద్దమ్మ తెచ్చిందా? ఎవరు తెచ్చింది? నేను ఎవరిని? పెద్దమ్మనా? చాక్లెట్ ఇగో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
కేక్ చూడండి, మేము కేక్ తీసుకున్నాం.